హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లంచ్ చేశారా అందరూ? ఓకే, సో మార్నింగ్ ఒక వీడియో పెట్టాను, అందరూ చూసే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో దేనికంటే, యాక్చువల్గా మన దగ్గర చాలామంది లీడర్స్, నెట్వర్క్ లీడర్స్ చాలామంది మనల్ని అప్రోచ్ అవుతున్నారు. రియల్లీ అప్రిషియేటెడ్ అండి, thank you so much. Network లీడర్స్కి వాస్తవంగా రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వైరల్ పే నిశ్చయించుకుంది. ఎవరైతే మీ నెట్వర్క్ని నెట్వర్త్గా మార్చుకోవాలి అనుకుంటున్నారో డైరెక్ట్గా నాకే మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీ టీం మెంబర్స్ ఎవరన్నా నెట్వర్క్ లీడర్స్ కనుక ఉంటే సో వాళ్ళని మీ అండర్లో మీరు మీ రెఫరల్ కోడ్ ఇచ్చేసి యాడ్ చేసేసి ఎవరైతే మంచి నెట్వర్క్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి నేను డిసైడ్ అయ్యాను, వీక్లీ టూ డేస్ వాళ్ళకి ట్రైనింగ్ సెషన్ నేనే ఇస్తాను. ఒక వన్ అవర్ మార్నింగ్ టైంలో ఆఫీస్కి వచ్చిన తర్వాత. అది ఏ డేసు ఏంటి అనేది డెఫినెట్గా నా స్కెడ్యూల్ని అవైలబిలిటీని బట్టి మీకు చెప్తాను. సో ఇప్పటిదాకా ఎన్నో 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 కంపెనీల్లో మీరు నష్టపోవడమే కాకుండా మీ కింద మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తుల్ని కూడా నష్టపోయేలా చేశారు. ఆ నష్టపోయినందుకే పాప పరిహారార్థంగా మీరు ఏం చేయాలి అంటే, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కూడా వైరల్ పేలోకి మీరు తీసుకురండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పిన్ కోడ్ హెడ్స్ని చేద్దాము. పిన్ కోడ్ హెడ్స్ని చేస్తే మీకు తెలుసు కదా ఆ బెనిఫిట్స్ ఎలా ఉంటాయో. సో అదంతా కూడా మేము చేసి చూపిస్తాము, ప్రూవ్ చేసి చూపిస్తాము. So very short span of టైంలో మేము పిన్ కోడ్స్ హెడ్స్ని కూడా అనౌన్స్ చేయబోతున్నాము within within two months లేదా ఇంకొక నెల అటో ఇటో. అదేవిధంగా కాయిన్స్ యాడ్ అవ్వట్లేదు అంటారు, దాని గురించి మార్నింగ్ ఆల్రెడీ చెప్పాను, ఆల్రెడీ దాని మీద వర్క్ చేస్తున్నామనే చెప్పాను. Don't worry, మీ టాస్క్లు మీరు చేసుకోండి. మీ కింద కాయిన్స్ మహా అయితే పోతే ఎంత పోతాయండి, నాలుగు వందల కాయిన్లు, ఐదు వందల కాయిన్లు, వెయ్యి కాయిన్లు పర్వాలేదు. సో మన టార్గెట్ పెద్దగా ఉందండి, మనం చిన్న చేపల గురించి ఆలోచించొద్దు. ఈ కాయిన్స్ అనేవి చిన్న చేపలు, మనం సొర పట్టాల, ఓకేనా? మనం ఎరేస్తున్నాం ఈ కాయిన్స్తో, మనం సొర పట్టాల, సొర చేపనే, ఓకేనా? అది ఎలాగా ఏంటి అనేది కూడా ఆల్రెడీ పొద్దున వీడియోలో కూడా చెప్పాను. ముందు మీరు వెయ్యి రూపాయలు వన్ ఆపర్చునిటీ ద్వారా సంపాదించుకోండి, తర్వాత మీకు పిన్ కోడ్ హెడ్గా ఎలా అవ్వాలో మేము చెప్తాము. అదేవిధంగా ఫస్ట్లో చెప్పినట్టు నెట్వర్క్ లీడర్స్కి రిటైర్మెంట్ ప్లాను వైరల్ పేతోనే సాధ్యం. అది ఎలా ఏంటి అనేది ఈరోజు యాక్చువల్గా ఇద్దరు నెట్వర్క్ లీడర్స్, ఒక యూట్యూబర్తో, అదేవిధంగా ఒక వ్యక్తి ఒక లక్ష మందిని టార్గెట్ చేయబోతున్నారు. సో అలాంటి వ్యక్తికి నేను మార్నింగ్ ఇద్దరికి కలిపి వాట్సాప్ వీడియో కాల్లో one and half hour session ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ నుంచి కూడా ప్రాబబ్లీ వారానికి రెండు రోజులు నెట్వర్క్ లీడర్స్తో ఎక్స్క్లూజివ్ మీటింగ్ షెడ్యూల్ చేయబోతున్నాను, ఓకేనా? Thank you so much team. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ మనతో ఉండే వాళ్ళందరూ కూడా పిన్ కోడ్ హెడ్స్ అవ్వాలని నేను నమ్మే నా అరుణాచలేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? ఇప్పుడు దాకా నష్టపోయింది చాలండి, చాలా నష్టపోయాం, ఓకేనా? ఇక నష్టపోవడానికి ఏమీ లేదు మన దగ్గర. మన చేతులు ఎంటీ అయిపోయినాయి, హ్యాండ్స్ ఎంటీ అయిపోయినాయి, అవునా కదా? సో ఈ ఎంటీ హ్యాండ్స్ని ఫుల్ చేసేద్దాం.
ఓకేనా? ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అనేది ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ ఫుల్ అవుతున్నారు. సో చేద్దాం, కలిసే ఉంటాం కదా మనం. రెగ్యులర్గా మీటింగ్స్ చేసుకుందాం, రెగ్యులర్గా వీడియోస్ చేసుకుందాం. సో చెప్పే కదా, మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా యాక్సెప్ట్ చేయండి. ఏదైనా సీరియస్గా మాట్లాడితే మన నరసింహనే కదా, మన కోసమే కదా అని ఆలోచించుకోండి. వయసులో చిన్నోడు నవ్వచ్చు, కానీ ఎవరికి ఎవరి వల్ల నష్టం కలగకూడదు అనే దాంట్లో పెద్దగానే ఆలోచిస్తాను. ఓకేనా? అదేవిధంగా ఫైనల్గా ఇంకొక పాయింట్, తెలుగు రాష్ట్రాల్లో వేరే ఏ ఎంఎల్ఎం కంపెనీలైనా అడుగు పెట్టాలంటే భయపడేలా చేయాలి మనం. ఎట్లా చేయాలి? సింపుల్, మీది మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఓకేనా? లీగల్ డాక్యుమెంట్స్ ఏంటి ఇది అడగండి, ఏ కంపెనీ అయినా అడగండి, షాక్ అవ్వాలా. ఎవరో మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీస్ అన్నీ కూడా షాక్ అవ్వాలి. ఓకేనా? ఆ ఉద్యమాన్ని తెలుగు రాష్ట్రాల్లో మనం స్టార్ట్ చేద్దాము. అది ఈ రోజుతోనే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? Thank you team. Me Narasimha Reddy signing off.